గల్లు గల్లుమని మోగే గజ్జలు
యమునా తీరాన వినిపించే.
మురళీ రవళితో ఆడి పాడేరు గోపబాలురు, కలిసి పాడేను మధుర కోకిల.
గల్లు గల్లుమని మోగే గజ్జలు
వచ్చేసింది వచ్చేసింది బంగారు ఘడియ, వచ్చేసింది వచ్చేసింది ఆనంద ఘడియ.
గల్లు గల్లుమని మోగే గజ్జలు
యమునా తీరాన వినిపించే.
తలపై వజ్రాల కిరీటము, మెరిసే మెడలో ముత్యాల హారములు, మురిసేము మేము చిన్ని రాజకుమారులం, తెచ్చాము ఆనంద స్వర్ణ ప్రపంచం.
పుష్పం వలె అతి మృదువు మనసు మాది, తనువు అయ్యను ఎంతో శీతలం నిర్మలం.
రోగాలు లేవు, ఔషధములు వద్దు, కాంచన కాయము మా సొంతమయ్యను. రత్నాలు పొదిగిన వస్త్రములు వేసి నవ్వుతూ ఆడుతూ హాయిగా ఉంటాం. తళతళ మెరిసే మకుటములు మావి, మేము సాకార రాజకుమారులం. నదుల జలమంత అమృతధార, వనసీమలో పండే మధుర ఫలాలు, వెన్న మిశ్రీ కలిపి అరగించెదము, నీలి గగనములో విహరించెదము.
ఎంతో గొప్పది మా స్వర్ణలోకం,
వచ్చేసింది వచ్చేసింది
స్వర్గాలోకం. గల్లు గల్లుమని మోగే గజ్జలు యమునా తీరాన వినిపించే. మురళీ రవళితో ఆడి పాడేరు గోపబాలురు, కలిసి పాడేను మధుర కోకిల.
కల్లు గల్లుమని మోగే గజ్జలు
వచ్చేసింది వచ్చేసింది బంగారు ఘడియ, వచ్చేసింది వచ్చేసింది ఆనంద ఘడియ.
కల్లు గల్లుమని మోగే.
గజ్జలు.
యమునా తీరాన వినిపించే.
ఓం శాంతి. రివైజ్ డేట్ ఇరవై పది రెండు వేల ఎనిమిది. సంతుష్టమణిగా అయ్యి విశ్వంలో సంతుష్టత యొక్క ప్రకాశాన్ని వ్యాపింపచేయండి. సంతుష్టంగా ఉండండి, అందరినీ సంతుష్టంగా చేయండి. ఈరోజు బాప్దాదా సదా సంతుష్టంగా ఉండే తన సంతుష్టమణులను చూస్తూ ఉన్నారు. ఒక్కొక్క సంతుష్టమణి యొక్క మెరుపు వల్ల నలువైపులా ఎంతో సుందరమైన ప్రకాశం కనిపిస్తూ ఉంది. ప్రతి సంతుష్టమణి తండ్రికి ఎంతో ప్రియమైన వారు, ప్రతి ఒక్కరికి ప్రియమైన వారు, స్వయానికి కూడా ప్రియమైన వారు. సంతుష్టత అందరికీ ప్రియమైనది. సంతుష్టత సదా సర్వప్రాప్తి సంపన్నమైనది. ఎందుకంటే ఎక్కడ సంతుష్టత ఉంటుందో అక్కడ అప్రాప్తి వస్తువేది ఉండదు. సంతుష్ట ఆత్మలో సంతుష్టత అనేది సహజ స్వభావంగా ఉంటుంది. సంతుష్టత శక్తి స్వతహాగా మరియు సహజంగా నలువైపులా వాయుమండలాన్ని వ్యాపింపచేస్తుంది. వారి ముఖము, వారి నయనాలు వాయుమండలంలో కూడా సంతుష్టత అలలను వ్యాపింపచేస్తాయి. ఎక్కడ సంతుష్టత ఉందో అక్కడ ఇతర విశేషతలు స్వతహాగానే వచ్చేస్తాయి. సంతుష్టత సంగమయుగంలో తండ్రి ఇచ్చిన విశేషమైన బహుమతి. సంతుష్టత స్థితి పరిస్థితిపై సదా విజయిగా ఉంటుంది. పరిస్థితి మారుతూ ఉంటుంది, కానీ సంతుష్టత శక్తి సదా ప్రగతిని ప్రాప్తి చేయిస్తూ ఉంటుంది. ఎన్ని పరిస్థితులు ఎదురుగా వచ్చినా సంతుష్టమని ముందర ప్రతి సమయము మాయా మరియు ప్రకృతి ఒక తోలు బొమ్మలాట వలె కనిపిస్తాయి. అందుకే సంతుష్ట ఆత్మ ఎప్పుడూ అలజడి చెందదు. పరిస్థితి యొక్క ఆట మనోరంజనంగా అనుభవం అవుతుంది. ఈ మనోరంజనాన్ని అనుభవం చేసేందుకు సదా సాక్షి దృష్టి సీటు కావాలి. సాక్షి దృష్టా స్థితిలో స్థితమై ఉండేవారే మనోరంజనాన్ని అనుభవం చేస్తారు. దృశ్యాలు ఎంతగా మారిపోయినా సాక్షి దృష్టి సీటుపై స్థితమై ఉండే సంతుష్ట ఆత్మ సాక్షిగా అయ్యి ప్రతి పరిస్థితిని స్వస్థితి ద్వారా మార్చేస్తుంది. కనుక నేను సంతుష్టంగా ఉన్నానా? ప్రతి ఒక్కరూ స్వయాన్ని చెక్ చేసుకోండి. సదా ఉన్నారా? సదా ఉంటూ ఉన్నారా?
లేక అప్పుడప్పుడు ఉంటూ ఉన్నారా? బాప్దాదా సదా ప్రతి శక్తి కొరకు, సంతోషం కొరకు డబల్ లైట్గా అయ్యి ఎగిరేందుకు సదా అనే శబ్దాన్ని గుర్తుంచుకోమని పిల్లలకు చెప్తారు. అప్పుడప్పుడు అనే మాట బ్రాహ్మణ జీవితం యొక్క డిక్షనరీలో లేనే లేదు. ఎందుకంటే సంతుష్టత అంటేనే సర్వప్రాప్తులు అని అర్థము. ఎక్కడ స సర్వప్రాప్తులు ఉంటాయో అక్కడ అప్పుడప్పుడు అనే మాట రానే రాదు. కాబట్టి సదా అనుభూతి చేస్తూ ఉన్నారా లేక పురుషార్థం చేస్తూ ఉన్నారా? ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకున్నారా? చెక్ చేసుకున్నారా? ఎందుకంటే మీ అందరూ తండ్రికి విశేషమైన స్నేహితులు, సహయోగులు, అల్లారు ముద్దు మధురాతి మధురమైన స్వపరివర్తక పిల్లలు. ఇలాంటి వారే కదా. ఇలా ఉన్నారా? తండ్రి మిమ్మల్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారో అలాగే స్వయాన్ని అనుభవం చేస్తూ ఉన్నారా? ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో, అప్పుడప్పుడు కాదు సదా ఉంటారో వారు చేతులెత్తండి. సదా అనే మాట గుర్తుంది కదా. చేతులు నెమ్మది నెమ్మదిగా ఎత్తుతూ ఉన్నారు. మంచిది. కొద్ది కొద్దిగా ఎత్తుతూ ఉన్నారు. ఆలోచించి ఆలోచించి ఎత్తుతూ ఉన్నారు. ఇప్పుడు సమయము మరియు స్వయాన్ని రెంటిని చూసుకోండి. బాప్ దాదా మాటి మాటికి అటెన్షన్ ఇప్పించారు. సమయం యొక్క వేగాన్ని, స్వయం యొక్క వేగాన్ని రెంటిని చెక్ చేసుకోండి. పాస్ విత్ ఆనర్గా అయితే అవ్వాల్సిందే కదా. నేను తండ్రికి రాజా బిడ్డను కదా అని ప్రతి ఒక్కరూ ఆలోచించండి. స్వయాన్ని రాజా బిడ్డగా భావిస్తూ ఉన్నారు కదా. ప్రతిరోజు బాప్ దాదా మీకు ఏమని ప్రియస్మృతులు ఇస్తారు? అల్లారు ముద్దు పిల్లలు అని అంటారు. మరి ముద్దు పిల్లలుగా ఎవరుంటారు? ఎవరైతే తండ్రిని ఫాలో చేస్తారో వారే ముద్దు పిల్లలుగా ఉంటారు. అంతేకాక ఫాలో చేయటం చాలా చాలా సహజము, ఏ కష్టమూ లేదు. ఒక్క విషయంలో పా ఫాలో చేసినట్లయితే సహజంగా అన్ని విషయాలలో ఫాలో చేసినట్లే అయిపోతుంది. ఒకే వాక్యాన్ని తండ్రి ప్రతిరోజు స్మృతి ఇప్పిస్తారు. అది ఏదో గుర్తుంది కదా. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. ఒకే వాక్యం కదా. స్మృతి చేసే ఆత్మ ఎవరికైతే తండ్రి యొక్క ఖజానా లభించిందో వారు సేవ చేయకుండా ఉండనే లేరు. ఎందుకంటే లెక్కలేనంత ప్రాప్తి ఉంది.
తరగని ఖజానా ఉంది. దాతా యొక్క పిల్లలు దానం ఇవ్వకుండా ఉండలేరు. మీరు చాలామందికి ఏ టైటిల్ లభించింది? డబల్ విదేశీయులు. టైటిల్లోనే డబల్ అని ఉంది కదా. బాప్ దాదాకు కూడా మీ అందరినీ చూసి సంతోషం అవుతుంది. అంతేకాక వాహ్ నా పిల్లలు వాహ్ అని సదా స్వతహాగా పాడుతూ ఉంటారు. రకరకాల దేశాల నుంచి ఏ విమానంలో వచ్చారు? బాప్దాదా ఏ విమానాన్ని చూస్తారు? స్నేహం అనే విమానంలో మీ అత్యంత ప్రియమైన ఇంటికి చేరుకున్నారు. ఈరోజు బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరికి విశేషమైన వరదానం ఇదే ఇస్తూ ఉన్నారు. అల్లారు ముద్దు పిల్లలారా, సదా సంతుష్టంగా అయ్యి విశ్వంలో సంతుష్టత ప్రకాశాన్ని వ్యాపింపచేయండి. సంతుష్టంగా ఉండండి, సంతుష్టం చేయండి. చాలామంది పిల్లలు ఏమంటారంటే, సంతుష్టంగా ఉండడం సహజమే, కానీ సంతుష్టం చేయడం కొంచెం సహజమవు కష్టం అంటున్నారు. బాబాకు తెలుసు, ప్రతి ఆత్మను సంతుష్టపరిచే విధి చాలా సహజమైనది. ఒకవేళ ఎవరైనా మీతో అసంతుష్టంగా అయితే లేక అసంతుష్టంగా ఉంటే వారైతే ఎలాగూ అసంతుష్టంగా ఉన్నారు, కానీ మీపై కూడా వారి అసంతుష్టత యొక్క ప్రభావం కొంత పడుతుంది కదా. వ్యర్థ సంకల్పాలైతే నడుస్తాయి కదా. బాప్ దాదా శుభ భావన శుభకామన యొక్క మంత్రం ఏదైతే ఇచ్చారో మీరు ఈ మంత్రం యొక్క స్మృతి స్వరూపంగా ఉన్నట్లయితే మీలో వ్యర్థ సంకల్పాలు నడవు. వీరు ఇలాంటివారు, వీరు ఇలాంటివారు అని మీరు తెలుసుకున్నప్పటికీ స్వయాన్ని సదా అతీతంగా వారి వైబ్రేషన్స్ నుంచి అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అనుభవం చేయండి. మీ అతీతమైన తండ్రికి ప్రియమైన శ్రేష్ఠ స్థితి యొక్క వైబ్రేషన్స్ ఆత్మ వరకు చేరుకోకపోయినా వాయుమండలం అయితే తప్పకుండా వ్యాపిస్తాయి. ఒకవేళ ఎవరైనా పరివర్తన కాకపోతే మీ ఆంతరికంలో ఆ ఆత్మ యొక్క ప్రభావము వ్యర్థ సంకల్పాల రూపంలో పడుతూ ఉంటే వాయుమండలంలో అందరి సంకల్పాలు వ్యాపిస్తాయి. కాబట్టి మీరు అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అయ్యి ఆత్మ యొక్క కళ్యాణం కొరకు శుభభావన శుభకామనలను ఉంచుకోండి. చాలాసార్లు పిల్లలు ఏమంటారు అంటే, తప్పు చేశారు కదా కనుక మేము కూడా ఫోర్సుగా చెప్పాల్సి వస్తుంది. మా స్వభావము నోర్సుకు నోరు కూడా ఫోర్సుగా అయిపోతాయి. వారు తప్పు చేశారు, కానీ మీరు ఏదైతే ఫోర్సు చూపించారో అది తప్పు కాదా? వారు తప్పు చేశారు, మీ నోటి ద్వారా ఫోర్సుగా ఏదైతే మాట్లాడతారో అది కోపం యొక్క అంశమే కదా. మరి అది కూడా తప్పే కదా. ఒక తప్పు మరొక తప్పును సరిచేస్తుందా? ఈనాటి సమయానుసారము మీ మాటలు ఫోర్సుగా తయారు చేసుకోవటం, దీనిపై విశేష అటెన్షన్ ఇవ్వండి. బిగ్గరగా మాట్లాడేది, విసిగించుకొని మాట్లాడేది వల్ల ఎవ్వరూ మారరు. ఇది రెండవ నెంబరు క్రోధ వికారం యొక్క అంశము. నోటి ద్వారా పుష్పాలు వర్షించినట్లు మాట్లాడాలి. మధురమైన మాటలు, చిరునవ్వుతో ఉన్న ముఖము, మధురమైన వృత్తి, మధురమైన దృష్టి, మధురమైన సంబంధ సంపర్కము, ఇది కూడా సర్వీస్ యొక్క సాధనాలు. కాబట్టి రిజల్ట్ చూసుకోండి. ఎవరైనా తప్పు చేశారనుకోండి, మీరు వారికి అర్థం చేయించాలనే లక్ష్యంతో మీరు మీకు వేరే లక్ష్యం లేదు, మీ లక్ష్యం మంచిదే, అర్థం చేయిస్తున్నారు. కానీ రిజల్ట్ ఏం చూశారు? వారు మారుతున్నారా? ఇంకా ముందు కొరకు మీ ఎదురుగా రావటానికి భయపడతారు. కనుక మీరు ఏదైతే లక్ష్యం ఉంచుకున్నారో అదైతే జరగదు. కనుక మీ మనస సంకల్పాలు, మాటలు, సంబంధ సంపర్కాన్ని సదా మధురంగా, మధురతా సంపన్నంగా, మహాన్గా తయారు చేసుకోండి. వర్తమాన సమయంలో మనుషులు ప్రాక్టికల్ జీవితాన్ని చూడాలనుకుంటారు. వాచా ద్వారా సేవ చేసినప్పుడు ప్రభావితమై సమీపంగా వస్తారు. కానీ ప్రాక్టికల్ మధురత, మహానత, శ్రేష్ఠ భావన, నడవడిక మరియు ముఖంలో పరివర్తన అవ్వాలని ప్రేరణ తీసుకుంటారు. ఇక ముందు ముందు సమయం యొక్క పరిస్థితులు పరివర్తన అయినప్పుడు అలాంటి సమయంలో మీ అందరి ముఖము మరియు నడవడిక ద్వారా చాలా సేవ చేయాల్సి వస్తుంది. కనుక సర్వ ఆత్మల పట్ల శుభభావన, శుభకామన యొక్క వృత్తి మరియు దృష్టి యొక్క సంస్కారము సహజ స్వభావంగా ఉందా? స్వయాన్ని చెకింగ్ చేసుకోండి. బాప్దాదా పిల్లల ప్రతి ఒక్కరిని విజయమాలలో మణిగా చూడాలని కోరుకున్నారు.
చాలామంది పిల్లలు అనుకుంటారు నూట ఎనిమిది అనే గాయనము భక్తి యొక్క మాలది. ఒకవేళ మీరు ప్రతి ఒక్కరూ విజయీ పూసగా అయినట్లయితే బాప్దాదా మాలలో చాలా పొరలను కలుపుతారు. బాప్దాదా హృదయం అనే మాలలో విజయీ పిల్లలైన ప్రతి ఒక్కరికి స్థానం ఉంటుంది. ఇది తండ్రి ఇస్తున్న గ్యారంటీ. కేవలం స్వయాన్ని మనసా వాచా కర్మణ మరియు ముఖము మరియు నడవడికలో విజయిగా తయారు చేసుకోండి. ఇష్టమైన బాప్దాదా గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. బాప్దాదా చాలాసార్లు సూచన ఇచ్చారు, సమయం అకస్మాత్తుగా నాజూకుగా రానున్నది కనుక ఎవర్ రెడీ మరియు అశరీరీ స్థితి యొక్క అనుభవం అవసరం. ఎంత బిజీగా ఉన్నా బిజీగా ఉన్నప్పటికీ ఒక్క సెకండ్లో అశరీరిగా అయ్యే అభ్యాసం ఇప్పటి నుండే చేసి చూడండి. మేము చాలా బిజీగా ఉంటామని మీరంటారు. ఎంత బిజీగా ఉన్నా మీకు దాహం వేసిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? నీరు తాగుతారు. నీరు తాగాలని తెలుసు. అదేవిధంగా మధ్య మధ్యలో అశరీరి ఆత్మీక స్థితిలో స్థితమయ్యే అభ్యాసం కూడా తప్పనిసరి. ఎందుకంటే రాబోయే సమయంలో నలువైపులా అలజడి ఉన్నప్పుడు అచంచల స్థితి అవసరము. ఇప్పటి నుండి చాలా రకకాలపు అభ్యాసం చేయకుంటే అతి అలజడి సమయంలో అచంచలంగా ఎలా ఉంటారు? ఈ రోజు నుండి పూర్తి రోజంతా ఏ డ్రిల్లు చేస్తారు? ఇప్పుడిప్పుడే సెకండులో ఆత్మాభిమాని మీ శరీరాన్ని చూస్తూ కూడా అశరీరీ స్థితిలో అతీతంగా బాబాకు ప్రియంగా అనుభవం చేయగలరు కదా. ఇప్పుడు ఒక సెకండులో అశరీరిగా అవ్వండి. ఇలాగే మధ్య మధ్యలో రోజంతటిలో లేకైనా సరే ఒక్క నిమిషాన్ని కేటాయించి ఈ అభ్యాసాన్ని పక్కా చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే రాబోయే సమయం అతి హాహాకారాలతో ఉంటుందని బాబాకు తెలుసు. మీ అందరూ సకాష్ ఇవ్వాల్సి వస్తుంది. సకాష్ ఇవ్వడంలోనే మీ సొంత తీవ్ర పురుషార్థం జరిగిపోతుంది. కొంత సమయంలో సకాష్ ద్వారా సర్వశక్తులను ఇవ్వాల్సి వస్తుంది. ఇలాంటి నాజూకు సమయంలో ఎవరైతే సకాష్ ఇస్తారో, ఎంతమంది ఇస్తారో అనగా చాలామందికి ఇచ్చినా కొంతమందికి ఇచ్చినా ద్వాపర కలియుగాలలో మీ భక్తులుగా అవుతారు. కనుక సంగమ యుగంలో ప్రతి ఒక్కరూ భక్తుల్ని కూడా తయారు చేసుకుంటారు. ఎందుకంటే మీరిచ్చిన సుఖశాంతులు వారి హృదయంలో ఇమిడిపోతాయి. తర్వాత భక్తుల రూపంలో మీకు రిటర్న్ ఇస్తారు. అచ్చా, నలువైపులా ఉన్న బాప్దాదా కంటి పాపలు, విశ్వ ఆధారము మరియు ఉద్ధారం చేసే ఆత్మలు, మాస్టర్ దుఃఖహర్త సుఖకర్తలై విశ్వ పరివర్తక పిల్లలకు హృదయపూర్వక స్నేహము, హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు పదమాపదం వరదానాలను స్వీకరించండి. వరదానము: కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి మరియు హోదా యొక్క నశ ద్వారా కల్పకల్పము యొక్క అధికారి భవ. నేను మరియు నా బాబా ఈ స్మృతిలో కంబైన్డ్గా ఉండండి. అంతేకాక ఈరోజు మేము బ్రాహ్మణులుగా ఉన్నాము, రేపు దేవతలుగా అవుతాము. ఈ శ్రేష్ఠ హోదా సదా స్మృతిలో ఉండాలి. హంసో సోహం అనే మంత్రము సదా స్మృతిలో ఉంటే ఈ నశ మరియు ఖుషీలో పాత ప్రపంచాన్ని సహజంగానే మర్చిపోతారు. మేము కల్పకల్పము అధికారి ఆత్మలము అనే ఆత్మీక నశ ఉంటుంది. ఒకప్పుడు మేమే, ఇప్పుడు కూడా మేమే, అంతేకాక కల్పకల్పము మేమే అవుతామనే నశ ఉంటుంది. స్లోగన్: స్వయానికి స్వయమే టీచర్గా అయితే అన్ని బలహీనతలు సమాప్తం అయిపోతాయి. అవ్యక్త సూచన: బంధనంలో బంధింపబడమంటమంటే ఎవరికీ ఇష్టముండదు. కానీ పరవర్షులుగా అయిపోయినప్పుడు బంధింపబడతారు. కనుక నేను పరవశ ఆత్మన, స్వతంత్ర ఆత్మన చెక్ చేసుకోండి. జీవన్ముక్తి యొక్క మజా అయితే ఇప్పుడే ఉంది. భవిష్యత్తులో జీవన్ముక్తి మరియు జీవన బంధనాలకు వ్యత్యాసం ఉండదు. ఈ సమయంలోనే జీవన్ముక్తి యొక్క అనుభవం శ్రేష్టమైనది. జీవితంలో ఉన్నారు కానీ ముక్తిగా ఉన్నారు, బంధనంలో లేరు. చ ఓం శాంతి.
బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. బాబాని చేరి భోగం అర్పించి.
తేవాలి మనము వతన సందేశం. రెక్కలు విప్పి ఫరిస్తాలై ఎగిరి చేరాలి మనము ఆ సూక్ష్మలోకం. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. దేహాల స్మృతిని ఇక్కడే వదిలేసి దివ్యమైన కాంతి దేహాన్ని ధరించి సంకల్పాలనే విమానము చేసి సెకనులో చేద్దాం వతనయానం. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. వెలుగుల మేడలో బాప్దాదా ఎదుట ప్రేమతో నిండిన భోగము ఉంచగా దివ్య దృష్టితో బాబా దానిని స్వీకరించి నింపేను అందులో శక్తి కిరణాలు. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. బ్రహ్మ బాబా చేతి గోరు ముద్దలే శివబాబా మనకు తినిపించు వేళ అమృతమాయను మన ఈ భోగం. పొందాము మనము తృప్తి అనే యోగం. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. వరదాన హస్తం తలపై ఉంచగా చెప్పేను బాబా మధుర సందేశం. పిల్లలు మీరే మా కంటి జ్యోతులు, విశ్వానికి మీరే శాంతి దూతలు. ఈ ఆశీస్సులే మనకు శ్రీరామ రక్ష. చేయాలి మనము విశ్వ పరివర్తన దీక్ష. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం. రెక్కలు విప్పి హరిస్తాలయ్యగిరి చేరాలి మనము ఆ సూక్ష్మలోకం. బాబాని చేరి భోగం అర్పించి తేవాలి మనము వతన సందేశం.